మేడం చూస్తున్నారా, Gold Rate అయితే భారీగా పెరిగిపోతున్నాయి. 1,35,000కు తులం బంగారం అయింది. సో ఈ పరిస్థితుల్లో Gold కొనాలా వద్దా?
Gold ఎవరు కొనలేరు. ఇంకా ఏంటంటే ఉన్నవాళ్ళు ఏదో కొనుక్కున్న వాళ్ళకి దాన్ని భద్రపరచుకోవడము, దాన్ని జాగ్రత్త పరచుకోవడము తప్పితే ఇప్పుడు Gold కొనే స్థితిలో అయితే లేరు. ఇక మీదట వివాహాలు చేసుకోవాలన్నా, మహిళ మెడలో ఒక చిన్న పుస్తి ముక్క కొనుక్కోవాలన్నా కానీ అబ్బాయి తరపు నుంచే కానీ అమ్మాయి తరపు నుంచే కానీ ఎవరైనా కానీ భయపడతారు. ఏంటంటే ఒక పుస్తి ముక్కతో Gold పుస్తి ముక్క కొనుక్కునే బదులు ఒక 10 మందికి భోజనం పెట్టొచ్చు కదా అనే ఆలోచనకి వెళ్తుంది అనమాట ఇవాళ సమాజం. 1,35,000 అండి, ఏంది అసలు ఆ రేట్ ఏంది, అదేంది, ఎవరైనా కొనుక్కుంటారా, ఎవరైనా బ్రతుకుతారా Gold కొనుక్కొని? ఇక అంటే ఇక మీద మీద పసుపు కొమ్ములో ఏమైనా కట్టుకోవాలా మెడలో? పెళ్ళిళ్ళ విషయాలకు వస్తే మెడలో పసుపు కొమ్ము కట్టుకొని పెళ్లి చేసుకోవాలి. ఇష్టమైతే మహిళ పసుపు దారం ఉంచుకుంటుంది,
ఇప్పుడు ఉన్నోళ్ళకైతే Gold కొనగలుగుతారు, కానీ లేనోళ్ళు కూడా వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేస్తే వాళ్ళ అత్తవారింటి వారు బంగారం పెట్టాలని అంటారు. ఇట్లా వాళ్ళ పరిస్థితి?
పెట్టరు వాళ్ళు కూడా అడగరు, ఎందుకంటే Gold Rate ఎక్కువ ఉంది కదా, వాళ్ళు కూడా అడగరు. ఏదో చిన్న ఉంగరము, ఏ చిన్న ఏదో ఏ చెవులియో ఇవి అడుగుతారు అంతే. అబ్బాయికి అయితే ఒక ఉంగరం అడుగుతారు, అమ్మాయికి అయితే మీరు ఎంత దోస్తే అంత పెట్టుకోండి అయ్యా అంటారు. అంతేగాని Gold పెట్టమని ఇప్పుడు ఏ అత్త మామలు కూడా అడగరు. ఉన్నోళ్ళు అంటావా ఎలాగో కొనుక్కుంటారు, పెట్టుకుంటారు, బాగానే ఉంది. కానీ ఇది ఏంటమ్మా అంటే Gold Rate ఈ రకంగా పెరిగిపోతే మీద మీదట ఎలా ఉంటుందంటే పెళ్లి చేసుకోవడానికి కూడా పసుపు కొమ్ము కట్టుకొని తిరిగే స్థాయికి దిగజారుతుంది మహిళ. అది పోతే ఇప్పుడు పసుపు దారం ఉండాలంటే కూడా మహిళల మెడల్లో మాంగళ్యాన్ని ఇష్టపడట్లేదు. పెళ్లి చేసుకుంటున్నారు, ఆ మాంగళ్యం తీసే హ్యాంగింగ్ తగిలిచ్చేసేస్తున్నారు, వీళ్ళు బయట తిరుగుతున్నారు. కాదని నేను చెప్పట్లేదు. కాళ్ళకి మెట్టు విరక్తి చెందిపోయింది, మెడలో తాళి బరువు అయిపోయింది ఇవాళ మహిళకు. అటువంటి మహిళ బంగారాన్నే తీసి హ్యాంగింగ్ తగిలిచ్చే మహిళ ఇవాళ రేపటి రోజు పసుపు దారం వేసుకొని తిరగగలదా? ఒక 20,000 సంపాదించుకోవచ్చు, 30,000 సంపాదించుకోవచ్చు, ఇద్దరు కలిపితే ఒక 50,000 సంపాదించుకోవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఏదో చిన్న చితక జాబులు చేసుకొని. కానీ ఆ మహిళ ఏంటంటే రేపటి రోజున ఆ పసుపు దారం కూడా బరువుగా భావిస్తుంది, ఆ పసుపు కొమ్మును కూడా బరువుగా భావిస్తుంది. ఎందుకంటే మళ్ళీ వెనకటికి వెళితే మహిళ మాంగళ్యానికి విలువనిస్తుందా? పెళ్ళి సమాజంలో పెళ్ళి అనే సాంప్రదాయానికి ఒక వాల్యూ కడుతుందా లేదో తెలియదు. కానీ ఇప్పుడైతే మాత్రం Gold కొనుక్కోవడం మాత్రం చాలా కష్టం.